రైతు సోదరులారా, ప్రకాశవంతమైన పొలాన్ని కోరుకుంటున్నారా? అయితే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. వరి సాగులో అత్యంత కీలకమైన దశ నాటినప్పటి నుండి 40 రోజుల వరకు. ఈ సమయంలో కలుపు మొలకెత్తితే పంటకు అవసరమైన పోషకాలు మరియు దిగుబడిపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. అందుకే సరైన సమయంలో చర్య తీసుకోవడం ఎంతో కీలకం. ఇప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా Dhanuka Agritech Limited పరిచయం చేస్తోంది దినకర్, ఒక అత్యాధునిక జపనీస్ సాంకేతికతతో రూపొందించిన ప్రీ ఎమర్జెంట్ కలుపునాశిని. దినకర్ నాటిన వరి పొలంలో గడ్డి జాతి, తుంగజాతి మరియు ఆకుజాతి కలుపులను మొలకెత్తక ముందే నియంత్రించి విస్తృత స్థాయి ప్రభావంతో దీర్ఘకాలిక నియంత్రణను అందించి మీ వరి పంట ఆరోగ్యంగా ఉండేలా చేసి అధిక దిగుబడిని అందిస్తుంది. దినకర్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది సంప్రదాయ కలుపు మందుల్లా నీటిలో కరిగిపోదు. దీనివల్ల రసాయనం పొలం నుండి బయటికి పోవడం జరగదు. పొలంలోనే స్థిరంగా ఉండి దీర్ఘకాలం పాటు కలుపులను ప్రభావవంతంగా నియంత్రిస్తుంది. ఫలితంగా రైతుకు అదనపు స్ప్రేలు చేయాల్సిన అవసరం తక్కువగా ఉండి ఖర్చు కూడా తగ్గుతుంది. దినకర్ను ఉపయోగించడానికి నాట్లు వేసిన వరి పొలంలో 3 రోజుల్లోపు కలుపు మొలకెత్తక ముందే ఎకరానికి 200 మిల్లీలీటర్లు ఉపయోగించుకోవాలి. దినకర్ని ఉపయోగించే సమయంలో పొలంలో 4 నుండి 5 అంగుళాల నీటి మట్టాన్ని ఉంచాలి. తరువాత కనీసం 3-4 రోజులు ఆ నీటి మట్టాన్ని తప్పనిసరిగా కొనసాగించాలి. మీ కష్టానికి అత్యుత్తమ రక్షణ అవసరం. అందుకే వాడండి ధనుకా వారి దినకర్. ప్రకాశవంతమైన పంట, ఉజ్వలమైన భవిష్యత్తు.